నమస్తే, మనకి బ్రేకింగ్ న్యూస్ అందుతుంది. ఉగాదికి కవిత కొత్త పార్టీ పెట్టబోతున్నారు. దీనికి సంబంధించి ప్రముఖ ఎన్నికల వ్యూహకర్త ప్రశాంత్ కిషోర్తో ఇప్పటికే దాదాపుగా హైదరాబాద్లో 5 రోజుల నుంచి భేటీ అవుతున్నట్టు తెలుస్తుంది. ఈ భేటీలో దాదాపుగా 2 సార్లు ప్రాథమికంగా పార్టీ గురించి చర్చించినట్టు తెలుస్తుంది. గ్రౌండ్ లెవెల్లో Prashant Kishor అసలు తెలంగాణ రాజకీయాలు ఏ విధంగా ఉన్నాయని అంచనా వేసే ప్రయత్నం చేశారు. కొంత తెలంగాణ రాజకీయాల గురించి సమీక్ష కూడా నిర్వహించి దాదాపుగా ఇద్దరు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన పెద్ద లీడర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళతో కూడా Prashant Kishor చర్చించానని చెప్పేసి కవితతో మాట్లాడినట్లయితే చర్చలు అయితే జరుగుతున్నాయి. ముఖ్యంగా రానున్న రోజుల్లో కవిత కొత్త పార్టీ పెట్టబోతున్నారు అనేది చాలా క్లియర్ కట్గా రిలీజ్ అయిన వార్త ఇది. సో ముందుగా ఏంటంటే కవిత ఇప్పుడు రీసెంట్గా ఏదైతే ఆమె మండలి నుంచి ఒక స్టేట్మెంట్ వదిలారు. మండలిలో నేను వ్యక్తిగా వెళ్తున్నాను, మళ్ళీ శక్తిగా తిరిగి వస్తాను అని చెప్పేసి మండలిలో కూడా ఆమె స్టేట్మెంట్ చూసాం. అంటే కొంత కవిత సీరియస్ పాలిటిక్స్ చేస్తున్నారు అని చెప్పేసి ఇక్కడ చర్చ జరుగుతుంది. అయితే ఇక్కడ గ్రౌండ్ లెవెల్లో దాదాపుగా 50 టీములు ఉన్నారు. పార్టీని బలోపేతం చేయడానికి కానీ, లేదంటే పార్టీ కార్యక్రమాలు కానీ, లేదంటే విధి విధానాల రూపకల్పనకు సంబంధించి దాదాపుగా కవిత 50 కొత్త టీంలను ఏర్పాటు చేసినట్లు కూడా తెలుస్తుంది. ఇక గతంలో ఆమె కొంత ఎవరైతే సెఫాలజిస్టులు ఉన్నారో ఆ సెఫాలజిస్టుల పైన కొంత డిఫరెంట్ వాయిస్ ఉండేది. అంటే ఎవరు సెఫాలజిస్టులు, మాకన్నా గొప్ప సెఫాలజిస్టులు, లేదంటే తెలంగాణని తీసుకొచ్చిన వ్యక్తులు మేము, సో మాకన్నా తెలంగాణ గురించి ఎక్కువ తెలుసా, మాకన్నా రాజకీయాలు ఎక్కువ తెలుసా, మాకన్నా పబ్లిక్ పల్స్ ఎక్కువ తెలుసా, ఈ విధంగా డిఫరెంట్ పాలిటిక్స్, డిఫరెంట్ వాయిస్ ఉండేది కవితది. కానీ ఇప్పుడు ఒక సీనియర్ సెఫాలజిస్ట్, అలాగే ఎన్నికల వ్యూహకర్త, అటు జగన్కి కానీ లేదంటే చంద్రబాబు నాయుడుకి కానీ పనిచేసిన వ్యక్తి Prashant Kishor, ఒకవే గతంలో ఆయన బీహార్ ఎన్నికల్లో పరాభవం పొందినా సరే కానీ వ్యూహకర్తగా ఆయన కొంత డిఫరెంట్ ఆలోచనలు ఉంటాయని చెప్పేసి ఏదైతే తెలంగాణ స్వీయ రాజకీయాల్లో ముఖ్యంగా ఇక్కడ అస్తిత్వం కాపాడుకోవడం కోసమే, రాజకీయ పరిరక్షణ కోసం తెలంగాణ గతంలో కూడా ఆమె ముఖ్యంగా సెఫాలజిస్ట్ని కలవనన్నారు. కానీ ఇప్పుడు దీనికోసం అస్తిత్వం కోసం మాత్రమే, రాజకీయ అస్తిత్వం కోసం మాత్రమే సెఫాలజిస్టులను కలుస్తున్నట్టు కూడా తెలుస్తుంది. ముఖ్యంగా కొత్త పార్టీ ఏర్పాటులో కవిత వేగం పెంచింది అనుకోవచ్చు. ఎందుకంటే ఈ యొక్క సంక్రాంతి మూడు అందరూ అటు కాంగ్రెస్ కానీ, లేదంటే బీఆర్ఎస్ కానీ, బీజేపీ కానీ ప్రతి ఒక్క నాయకులందరూ కూడా చాలా సీరియస్గా సంక్రాంతి వేడుకల్లో పాల్గొన్నారు. కానీ కవిత మాత్రం కొత్త పార్టీ పైనే ప్రశాంత్ కిషోర్తో దాదాపుగా Prashant Kishor 5 రోజుల నుంచి హైదరాబాద్లోనే ఆయన మకాం వేసినట్టు తెలుస్తుంది. ముఖ్యంగా ఏవైతే కొంత తెలంగాణ రాజకీయాల పట్ల ఆయన సమీక్ష నిర్వహించినట్లు కూడా తెలుస్తుంది. సో దీనిపైన కొత్త పార్టీ ఎప్పుడు పెట్టాలి, విధి విధానాలు ఏ విధంగా ఉంటాయి, అసలు ఏం జరగబోతుంది అనే దానిపైన కూడా వాళ్ళిద్దరికి 2 సార్లు భేటీ అనేది తెలుస్తుంది. సో మరి రానున్న రోజుల్లో మళ్ళీ ఆమె ఢిల్లీ వెళ్ళి కొంతమంది కేంద్ర మంత్రులు కలిసే కూడా అవకాశం ఉన్నట్లు కూడా సమాచారం అవుతుంది. ముఖ్యంగా ప్రశాంత్ కిషోర్తో అక్కడ కూడా సమావేశం ఏర్పాటు చేస్తారు అనేది అయితే ఒక వార్త చక్కర్లు కొడుతుంది. ఇప్పటికే దాదాపుగా 50 కమిటీలు ఏర్పాటు చేశారు. అంటే గ్రౌండ్ లెవెల్లో పార్టీకి సంబంధించి విధి విధానాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, అసలు ఏం జరగబోతుంది అనేది కూడా ముఖ్యంగా ఈ కమిటీలు ఏర్పాటు చేసినట్టు కూడా తెలుస్తుంది. ఇక రానున్న రోజుల్లో ముఖ్యంగా మనం చూస్తే, అంటే ఒక్కసారి మనం గతంకి వెళ్ళి ఆలోచిస్తే ఏదైతే బీఆర్ఎస్ పార్టీ పరాభవం దగ్గర నుంచి ఆ పార్టీకి కొంత వ్యతిరేకతలు ఎక్కువ అవుతున్నాయి. ముఖ్యంగా ఆ పార్టీ కొంత బలహీనపడుతుందా లేదంటే అప్రతిష్ట మూట కట్టుకుంటుందా అంటే నిజమేనని చెప్పుకోవచ్చు. ఎందుకంటే పార్టీ పరాభవం తర్వాత వరుసగా ఇప్పుడు kcr కాళేశ్వరం సంబంధించి స్కామ్ జరిగింది, ఆయన అందులో విచారణకు రావాలని చెప్పేసి ఆయన విచారణకు వచ్చారు. అవినీతి ఆరోపణలు ఎదుర్కొన్నారు kcr. అయితే స్టిల్ now ఇప్పటికీ కూడా అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటూనే ఉన్నారు. ముఖ్యంగా రీసెంట్గా రేవంత్ రెడ్డి కూడా కొన్ని వ్యాఖ్యలు చేశారు. ఎవరైతే కొంతమంది స్కాములు చేసేవాళ్ళు లేదంటే మూర్ఖులు ఇలాంటి వాళ్ళకి హెడ్గా ఉంటారు kcr అని చెప్పేసి ఆయన కొన్ని స్టేట్మెంట్స్ ఇచ్చారు. దీంతో పాటుగా వరుసగా ఇప్పుడు హరీష్ రావు, అలాగే కొంతమంది బీఆర్ఎస్ నేతలు కానీ ఎమ్మెల్యేలు కానీ, అటు జగదీష్ రెడ్డి కానీ, లేదంటే ఇక kcr కి దగ్గరగా ఉండే కొంతమంది సన్నిహితుల పట్ల ఏ విధంగా కవిత అవినీతి ఆరోపణలు చేశారో చూసాం. సో దీంతో పాటుగా కేటీఆర్ పైన కొంత ముఖ్యంగా ఇక్కడ అవినీతి ఆరోపణలు రావడం, ఆయన ఈడీ విచారణలో పాల్గొనటం, సో వీటన్నిటినీ చూస్తూ ఉంటే కవితని పార్టీ నుంచి బయటికి పంపించడం, లేదంటే కవిత రాజీనామాను మండలి చైర్మన్ కూడా ఆమోదించడం, ఇవన్నీ చూస్తుంటే బీఆర్ఎస్ పార్టీకి కొంత ఇక్కడ గడ్డు పరిస్థితి ఎదుర్కొంటుందని చెప్పుకోవచ్చు. ఇందులో భాగంగానే మళ్ళీ కవిత ఇప్పుడు కొత్త పార్టీ పెడుతున్నారు. అంటే కవితకి గ్రౌండ్ లెవెల్లో ఎవరైనా అభిమానులు ఉన్నారా లేదంటే ఓటర్లు ఉన్నారా అనేది పక్కన పెడితే బీఆర్ఎస్లో కొంతమంది కవితకు సంబంధించిన దగ్గర వ్యక్తులు, లేదంటే బీఆర్ఎస్లో కొంతమంది కవితను ఇష్టపడే వాళ్ళు చాలామంది ఉంటారు. ఇక్కడ క్లియర్ కట్గా చూస్తే ఒకవేళ నిజంగానే కవిత కొత్త పార్టీ పెట్టి ఆ పార్టీ నుంచి ఆవిడ పోటీ చేస్తే కనుక ఇక్కడ బీఆర్ఎస్కి కొంత ముప్పు చేరే అవకాశం కనిపిస్తూ ఉంది. ఎందుకంటే ఒక గ్రామంలో ఒక 10,000 లేదంటే ఒక నియోజకవర్గంలో ఒక 10,000 ఓట్లకు సంబంధించో లేదంటే అవి చేల్చగలిగే స్థాయి కవితకు ఉండే అవకాశం ఉందని చెప్పేసి చాలామంది సెఫాలజిస్టులు కానీ విశ్లేషకులు కానీ చెప్తా ఉన్నారు. సో ఇప్పుడు కవిత కొత్త పార్టీ పెట్టడంతో బీఆర్ఎస్కి భారీ నష్టం చేకూరే అవకాశం ఉందన్నట్లు కూడా చెప్తున్నారు. అయితే ఇక్కడ కవిత తండ్రికి నేను దగ్గరగా దూరంగా లేను, కానీ పార్టీకి దూరంగా ఉన్నాను, అందులో ఉన్న నాయకులే ఆ పార్టీకి అప్రతిష్ట మూట కడతా ఉన్నారు, kcr చుట్టూ జయాలు ఉన్నారని చెప్పేసి ఆమె గతంలో కూడా మాట్లాడిన పరిస్థితి. అయితే కానీ ఇక్కడ చాలా మంది కవితను వ్యతిరేకిస్తున్న వాళ్ళు కూడా ఉన్నారు. ఎందుకంటే మరో షర్మిల అయ్యే అవకాశం ఉంది. ఏ విధంగా రాజశేఖర రెడ్డి చనిపోయిన తర్వాత షర్మిల జగన్ కోసం పనిచేసి జగన్ విభేదించి బయటకు వచ్చారో, సో అదేవిధంగా కొత్త పార్టీ పెట్టి కొంత ట్రోల్స్కి కూడా గురయ్యారు. అదేవిధంగా కవిత కూడా గురవుతారు అని చెప్పేసి చాలా మంది చెప్తా ఉన్నారు. కవిత పార్టీ వర్కౌట్ అవుతుందని చాలా మంది చెప్తా ఉన్నారు. కానీ ఇక్కడ కవిత చాలా సీరియస్ పాలిటిక్స్ చేస్తున్నట్టు తెలుస్తుంది. ఎందుకంటే ఆమె ట్రోల్స్కో లేదంటూ ఇంకో విధంగా ఆమె ఆ విధంగా వెళ్ళలేదు. చాలా సీరియస్ పాలిటిక్స్. రీసెంట్గా మనం చూస్తే ఆమె రాజీనామా చేసేటప్పుడు కూడా ఆమె కొంత కన్నీరు పెట్టుకొని మాట్లాడిన పరిస్థితి, కొంత సీరియస్గా మాట్లాడిన పరిస్థితి. ఇప్పుడు నేను వ్యక్తిగా వెళ్తున్నాను కానీ శక్తిగా వస్తాను అని చెప్పేసి ఆమె ఒక స్టేట్మెంట్ కూడా పాస్ చేశారు. రైట్, ఎప్పుడైతే ఆమె బీఆర్ఎస్ పార్టీ నుంచి వచ్చిన తర్వాత, అంటే ముఖ్యంగా బీసీలకు ప్రాధాన్యం ఇవ్వాలి అని చెప్పేసి ఆమె పదే పదే మాట్లాడుతూ ఉన్నారు. పూలే ఫ్రంట్ ఏర్పాటు చేశారు, అందులో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలే ఎక్కువ మంది. అంటే ఇప్పుడు ఏదైతే ఆమె పార్టీకి, ఆమె జాగృతికి సంబంధించి జనరల్ సెక్రటరీ కానీ, సెక్రటరీ కానీ, వర్కింగ్ ప్రెసిడెంట్ కానీ వీళ్ళంతా కూడా బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు వీళ్ళు మాత్రమే ఉన్నారు. అంటే వీళ్ళందరినీ హక్కును చేర్చుకునే ప్రయత్నం కవిత చేస్తుందా అంటే నిజమేనని చెప్పుకోవచ్చు. ఎందుకంటే చాలామంది ఇప్పటివరకు పలానా లేదంటే కులమో లేదంటే పలానా ఇంకో కాస్ట్ వీటన్నిటికి సంబంధించి ఎప్పుడు కూడా ఈ విధంగా ఈ విధానంలో ఎప్పుడు ముందుకెళ్ళలేదు. అంటే ముఖ్యంగా బీసీలకు పెద్దపీట వేయాలి అనేది కవిత యొక్క ఆలోచన అంటే తెలుస్తుంది. చాలా సీరియస్ పాలిటిక్స్ కవిత చేస్తున్నారు. సో మరీ ముఖ్యంగా ఇప్పుడు రానున్న రోజుల్లో కవిత పార్టీ పెడితే పరిస్థితి ఏంటి? ఒకవేళ నిజంగానే ఇక్కడ Prashant Kishor ఆయన బీహార్లోనే సక్సెస్ అవ్వలేదు, కానీ ఇప్పుడు ఆ సక్సెస్ అవ్వని వ్యక్తిని తీసుకొచ్చి ఇక్కడ గ్రౌండ్ లెవెల్లో సమీక్ష నిర్వహించడమో లేదంటే వ్యూహం రచించటము, సో ఏ విధంగా వర్కౌట్ అవుద్ది? అసలు కవిత కొత్త పార్టీ పెడతారా? పెడితే కనుక ఖచ్చితంగా ఇప్పుడు పెడతారనే చర్చ జరుగుతుంది. కవిత కొత్త పార్టీ పెడితే ప్రజలు ఆమెను ఆదరిస్తారా లేదా? అసలు kcr రియాక్షన్ ఏంటి? తెలంగాణ ప్రజలు ఎంతవరకు కవిత యొక్క లీడర్షిప్ని, కవిత యొక్క ఏదైతే లీడర్షిప్ ఉందో దాన్ని ఎంతవరకు స్వాగతిస్తారనేది, ఓట్లు పడతాయా లేదా అనేది కూడా కొద్ది కాలం వెయిట్ చేయాలి. ఎందుకంటే కవిత ఏం చెప్తున్నారు ఇక్కడ, నేను అలా వచ్చి ఇలా వెళ్ళడానికో లేదంటే పార్టీకి సంబంధించో లేదంటే కొద్ది కాలమో పెట్టడానికి కాదు, నేను చాలా స్ట్రాంగ్గా ముందుకెళ్తాను. ప్రతి ప్రజల్లో గతంలో కూడా లిక్కర్ కేసులోంచి బయటకు వచ్చిన తర్వాత నేను ప్రజలతోనే ఉంటా, ప్రజల్లోనే తిరుగుతా. అంటే గతంలో ఆమె లిక్కర్ స్కామ్లో ఇరుక్కొని బయటకు వచ్చిన తర్వాత నుంచి కూడా ఆమె చాలా బలంగా ఉన్నట్లు, బలంగా ఆలోచిస్తున్నట్టు తెలుస్తుంది. అంటే వ్యూహ రచన ఏ విధంగా చేస్తున్నారు, ప్రజల్లో ఉండాలి, గడప గడపకు తిరుగుతాను అని చెప్పేసి కవిత చెప్పారు. కానీ అప్పుడు బీఆర్ఎస్ పార్టీ తరఫున తిరుగుతారు అని చెప్పేసి చాలామంది చాలా వరకు చర్చ జరిగింది. కానీ ఇప్పుడు దాన్ని దృష్టిలో పెట్టుకుని, అంటే ఖచ్చితంగా పార్టీని దృష్టిలో పెట్టుకుని కవిత ఈ వ్యాఖ్యలు చేశారనేది కూడా ఇప్పుడు పెద్ద దుమారం రేగుతుంది. అయితే Prashant Kishor ఎవరైతున్నారో ఆయన ఎన్నికల వ్యూహకర్త, ఆయన సలహాలు సూచనలు తీసుకుంటున్నారు. సో ఖచ్చితంగా కొత్త పార్టీ పెడతాను అని చెప్పేసి కవిత కూడా ముఖ్యంగా చాలా వరకు అంటే ఆమె సన్నిహితులు కూడా చాలామంది చెప్పిన పరిస్థితులు కూడా ఉన్నాయి. సో ఓవరాల్గా కవిత కొత్త పార్టీ పెడితే పరిస్థితి ఏంటి, kcr రియాక్షన్ ఏంటి, తెలంగాణ ప్రజలు ఆమెని ఆదరించే అవకాశం ఉందా లేదా, మీ అభిప్రాయం తెలియజేయండి.